కేంద్ర ప్రభుత్వం నూతనంగా అమలు చేసిన జీఎస్టీ 2.0తో పేద ప్రజలకు సేవింగ్ జరుగుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని కేవీఆర్ కళ్యాణ మండపం నందు జీఎస్టీ 2.0పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నూతనంగా ప్రవేశపెట్టిన జీఎస్టీ వల్ల పేద ప్రజలకు అన్ని విధాల మేలు జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా రవాణా శాఖ పరంగా కూడా వాహనాలపై భారీగా ధరలు తగ్గి రైతులకు, వాహనదారులకు మేలు జరుగుతుందని తెలిపారు. అలాగే ఇన్సూరెన్స్ కూడా వాహనాలపై తగ్గుతుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ, టౌన్ టీడీపీ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, నాయకులు మోర్ల మురళి ప్రసాదు, మల్లికార్జున రెడ్డి, కమలాకర్ రెడ్డి, వంశీకృష్ణారెడ్డి, రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జీటీఏ పైన కూడా మనకు 12 to 5 అయింది. తర్వాత ఇన్సూరెన్స్ పైన 12 to 5 తగ్గించారు. ఈ విధంగా అన్ని విధాలుగా తగ్గింపు చూస్తే మనకు చాలా ఆదాయం ఉంది. ఆదాయాన్ని పెట్టుబడిగా పెట్టుకొని ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని మనకు లాభం చేకూర్చాలని గవర్నమెంట్ వాళ్ళు మనకి రేట్ ఆఫ్ ట్యాక్స్ని తగ్గించారు. ప్రతి ఒక్కరికి ఇది అవగాహన కలిగి
వాహనాల మీద జీఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి.
అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు 70,000 తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి ఒకటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందించగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి, వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న 28% అనే దాన్ని 18% తీసుకొచ్చారు. 18% అనే దాన్ని 5% తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని 0% కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి.